ఎప్పుడైనా మీరు అనుకున్నారా అందరికీ అన్నం పెట్టే రైతన్న, దేశాన్ని కాపాడే జవానన్నలు ఇతరులను మోసం చేస్తారని? చచ్చా, అలా ఎలా చేస్తారండి, అసలు ఛాన్సే లేదు. ఒకవేళ అలా ఎవరైనా చెప్పినా జనాలు చెప్పుతో కొడతారు. ఎందుకంటే వీరిద్దరిలో ఒకరు కడుపు నింపితే మరొకరు మనల్ని కాపాడుతున్నారు. ఆ ఊహే నమ్మశక్యం కానిది. అదేంటో కానీ నా విషయంలో మాత్రం జరిగిందండి. అప్పటికే ప్రయాణం కోసం అప్పుల్లో ఉన్న నేను నార్త్ ఈస్ట్కు వెళ్ళి సొంతూరుకి తిరిగి ప్రయాణిస్తుండగా భాష అంతంత మాత్రమే, చుట్టూ హిందీ మాట్లాడే వాళ్ళే, నిస్సహాయ స్థితి. అదే ట్రైన్లో ఓ తెలుగు జవాను పరిచయం. పాపం అతనేదో కష్టాల్లో ఉన్నాడేమో, పైగా మన పక్కూరే అంటున్నారని సహాయం చేశాను. కానీ నా బలహీనత అతని అవసరంలా మార్చి మోసానికి దిగాడు. అప్పటిదాకా సహాయం అనుకున్న నేను మోసమని తెలుసుకోవడానికి వారం రోజులు పట్టింది. ఆ మోసమేంటో అసలు జరిగిందేంటో పూర్తి వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ వీడియో నా బలహీనత కోసమో లేక అతడు చేసిన మోసాన్నో వేలెత్తి చూపించడానికి కాదు. ప్రయాణంలో ఇలాంటివి జరుగుతుంటాయి, నాకులాగే మీకు జరగకూడదనే భావన మాత్రమే. ఇంతకు ముందులాగానే నార్త్ ఈస్ట్లో నా పని పూర్తి చేసుకొని సొంతూరు ప్రయాణానికి గాను గువాహతి రైల్వే స్టేషన్కి చేరుకున్నాను. నార్మల్గా ప్రతి ట్రైన్ ఐదు ఆరు గంటలు ఆలస్యంగా నడుస్తాయి. కానీ ఈసారికి మాత్రం ఈ Dibrugarh to Secundrabad special fare పద్నాలుగు గంటలు వెయిట్ చేయాల్సి వచ్చింది. అప్పటికే అంత టైం అయింది. ఇక ట్రైన్ అయితే రాదేమోనని వేరే ట్రైన్కి వెళ్ళడానికి ఆలోచించాను. కాకపోతే అప్పటికే నా జేబంతా ఖాళీ. ఇక ఏం చేస్తాం, సచ్చినట్టు అదే ట్రైన్లో ప్రయాణించాలని ఉండిపోయాను. మొత్తానికి మన ట్రైన్ అయితే వచ్చేసింది. అలాగే లోపలికి వెళ్ళి మన సీట్ కూడా దొరికింది. అటు ఇటు చూస్తే భోగి అంతా ఖాళీ. లేట్ కావడం వలనో లేక ఎందుకో మరి బెర్తులన్నీ ఖాళీగానే ఉన్నాయి. రెండు మూడు గంటలు ఆలస్యమైతేనే జనాలు విసుక్కుంటారు. అలాంటిది పద్నాలుగు గంటలంటే మామూలు విషయం కాదు. పక్క బెర్త్ వాళ్ళంతా హిందీలో మాట్లాడితే ఒకతను మాత్రం ఫోన్లో తెలుగులో మాట్లాడుతూ కనిపించారు. ఎంత దూరంలో ఉన్నా మన తెలుగు వాళ్ళని మాత్రం కలిస్తే మాట్లాడకుండా ఎలా ఉంటాం, పరిచయాలు పెంచుకుంటాం. అలాగే ఆ ట్రైన్లో ఏదైనా ఇబ్బందిగా ఉంటే సహాయం చేసుకుంటూ పోతాం. కొత్తూరులో వెంకటేశ్వర కాలేజీలో చదువుకున్నానని, రెల్లి వీధిలో ఉండేవాళ్ళమని, మణికంఠ హోటల్ మాకు తెలిసిన వాళ్ళని, ప్రస్తుతం శ్రీకాకుళంలో ఇల్లు కట్టుకొని ఉంటున్నామని, ఇప్పుడు నేను Army మెడికల్ భాగంలో పనిచేస్తూ సెలవు తీసుకొని ఇంటికి వెళ్తున్నానని చెప్పడంతో తెలుగు అతను, అందులోనూ Army, మన పక్కూరే అని కొంత ధైర్యం తెచ్చుకున్నా. ఎందుకంటే చుట్టూ జనాలుంటే ఏం కాదు, ఇలా భోగిలంతా ఖాళీగా ఉంటేనే ఎవరికైనా ఎంతో కొంత భయం అయితే ఉంటుంది. సరదాగా అలా మాట్లాడుకుంటూ ఏదైనా కావాలంటే తినడానికి మధ్య మధ్యలో ఇప్పించేవాడు. మాతో పాటు బెంగాల్ నుంచి అనుకుంటా వాళ్ళు వైజాగ్ వరకు వెళ్తున్నారు. వైజాగ్లో ఏదో వ్యాపారం అనుకుంటా తెలుగు కూడా చక్కగా మాట్లాడుతున్నారు. ఇక వాళ్ళతో కూడా పరిచయం అయితే చేసుకున్నాం.
ఫ్రెండ్స్, ఇది వచ్చి గోపాల్పూర్ అనమాట. ఇది ఒక డిస్ట్రిక్ట్ అండి అస్సాంలోని. ఇది ఒక పెద్ద స్టేషన్ అనొచ్చు. కాకపోతే ఇక్కడ మాకు కావలసిన ఏదైతే తినడానికి ఉందో అది చాలా దూరంగా ఉందన్నమాట. షాపులు అయితే చాలా తక్కువ అనుకుంటా ఇక్కడ. ఈ ట్రైన్ పేరు వచ్చి Dibrugarh టు సికింద్రాబాద్ అనమాట. అంటే వీక్లీకి ఒకసారి మాత్రమే నడుస్తుంది. స్పెషల్ అంటారు కదా అదనమాట. కొంచెం నీట్గానే ఉంది మిగతా ట్రైన్ల కంటే. మళ్ళీ ఈ రోజు ఏంటంటే లక్కీగా నార్త్ ఈస్ట్ నుంచి కింద సౌత్ కి ఎవరు అంతగా జర్నీ చేయడం లేదనమాట. ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత ఖాళీగా క్లియర్ గా ఉండడము.
ఇది బ్రహ్మపుత్ర నదండి. ఇప్పుడు బ్రిడ్జి పైనే ట్రైన్ అయితే పోతుంది. ఈశాన్య రాష్ట్రాల నుంచి బంగ్లాదేశ్కు పైగా ఈ రివర్ అయితే నడుస్తుంది.
మనం ఎప్పుడైతే ఇంచుమించు పన్నెండున్నర అయిందండి టైము. ఇక్కడైతే న్యూ బొంగైగాన్ అనే ఒక స్టేషన్ అయితే చేరుకోవడం జరిగింది. సౌత్ నుంచి నార్త్ ఈస్ట్ వెళ్ళేటప్పుడు మాత్రం జనాలు అయితే చాలా రద్దీగా ఉంటారండి. నేను అదే అనుకున్నాను, గౌహతి నుంచి కూడా సౌత్ వెళ్ళేటప్పుడు ఇలానే రద్దీగా ఉంటుంది అనుకున్నా. కానీ ఈరోజు అయితే కొంచెం చాలా ఫ్రీగా ఉందన్నమాట.
మన ట్రైన్ చూడండి ఎంత పొడవుగా ఉందో. ఈ చిన్న పిల్లల్ని చూస్తే బాధ అనిపిస్తుంది. చదువుకునే టైంలో ఒక పూట కోసం ఇలా బెగ్గింగ్ చేస్తున్నారు. మధ్యాహ్నం భోజనానికి ట్రైన్లోనే పార్సల్ తీసుకున్నాను. వెజ్కి నాన్ వెజ్కి పెద్ద తేడా ఏం లేదండి, కేవలం ఇరవై రూపాయలు మాత్రమే తేడా అనమాట. ఈసారికి చికెన్ తీసుకున్నా ఏ విధంగా ఉంటుందో టేస్ట్ చేద్దామని. మరీ అంతలా ఏం లేదండి, ఎందుకంటే వాటర్లా చేసి తెస్తారనమాట.
ఫ్రెండ్స్, ఇదైతే కొక్రాఝార్ అనమాట, అస్సాంలో ఒక భాగం ఇది. సో మీరు చూసారంటే ఇక్కడ ఒక ఐదు నిమిషాలు మాత్రమే ఆగింది. ఇంకా అస్సాంలోనే రన్ అవుతున్నాం ఇది అదే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే న్యూ జల్పైగురిలో చేరుకున్నాము. సుమారు ఆరు గంటలు అవుతుంది అనమాట ఇక్కడ.
Dibrugarh Secundrabad స్పెషల్ তিন নম্বর প্ল্যাটফর্মে দাঁড়িয়ে আছে।
నేనైతే ఇక్కడ ఒక చిన్న చిప్స్ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. టైం అయితే చూడండి పదిహేడు నలభై ఒకటి అని ఉంది కింద, అంటే పావుతక్కువ ఆరు అవుతుంది మొత్తానికి. న్యూ జల్పైగురిలో ఉన్నానండి. నేను ఎక్కిన ట్రైన్ అనేది ఇదిగోండి, మీకు ఫస్ట్ అయితే క్లియర్గా చూపించలేదు, ఎందుకంటే ట్రైన్ వస్తుందనే బెంగతో క్లియర్గా చూపించలేదు.
कृपया ध्यान दीजिए। दो दो चार एक दो Anand Vihar Naharlagun Arunachal Express platform number.
ఈ ట్రైన్ పేరు వచ్చి Dibrugarh to Secundrabad. Friends, ఇప్పుడైతే కిసాన్ గంజ్లో చేరుకున్నాము. టైము ఇంచుమించు ఏ ఏడున్నర అవుతుందండి. ఏడున్నరకి ఇక్కడైతే చేరుకున్నాము. కిసాన్ గంజ్ అనేది చా పెద్ద స్టేషన్ అండి ఇది వెస్ట్ బెంగాల్లోని. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఈ కిసాన్ గంజ్ అనేది బీ వెస్ట్ బెంగాల్ అని, వెస్ట్ వెస్ట్ బెంగాల్ కాదండి బీహార్ అంట. ఇక్కడ ఒక ఆయన చెప్పాడు నాకు, మనకి తెలియదు కదా, మ్యాక్సిమం ఒక ఐదు ఆరు స్టేట్లు దాటి ఆ నార్త్ ఈస్ట్ అయితే వెళ్ళాల్సి వచ్చింది. అందుకనే ఎక్కడ ఏంటనేది నాకు ఐడియా లేదు. ఈ పెద్ద ఆయన అయితే నాకు చెప్పాడు.
Good morning from West Bengal. ఇప్పుడైతే మనం వెస్ట్ బెంగాల్లో ఉన్నామండి. టైం వచ్చి ఆరున్నర అవుతుంది అనమాట. సో ఈ ఖరగ్పూర్ స్టేషన్ ముందుకైతే వస్తుంది. ఇదే చివరి స్టేషన్ అండి మన వెస్ట్ బెంగాల్కి. ఆ తర్వాత మనకు ఒడిశా అయితే వస్తుంది, బాలాసూర్ అనేది. సో ఇదే ఫ్రెండ్స్ ఖరగ్పూర్లో ఇప్పుడైతే చేరుకున్నాం అనమాట. ఖరగ్పూర్ చేరుకున్నామండి. టైం అయితే ఏడు గంటలు అవుతుంది. అదిగోండి ఆరు యాభై నిమిషాలు. సో ఇక్కడ నుంచి ఇంకా పలాస వెళ్ళాలి. యాక్చువల్గా నేను టికెట్ అయితే నేను ఆర్సిడి అని ఉంటుంది కదా, రాజ్ రాజ్ చంద్రపూర్ వరకే టికెట్ అయితే చేయించుకున్నా. అక్కడ నుంచి హౌరా నుంచి ఒక టికెట్ అయితే తీసాను. కాకపోతే ఈ ట్రైన్ చాలా లేట్ అయింది, పన్నెండు గంటలు. అందుకే ఆ ట్రైన్ అయితే నేను రీచ్ అవ్వలేకపోయాను.
ఇక్కడ ఈ పిల్లడు జవానన్ల మీద మ్యాజిక్ చేద్దామని వచ్చాడు అనుకుంటా. పైసలకు బదులు ఒక జామకాయ ఇచ్చారు వాళ్ళు. కానీ ఆ పిల్లడు పట్టు వదలకుండా డబ్బులు అడుగుతున్నాడు.
ఇప్పుడైతే మనం బాస్తాలో ఉన్నామండి, ఒడిశా అన్నమాట. టైం అయితే చూసారా ఎనిమిదిన్నర అయింది. బాస్తా అనేది చిన్న స్టేషను, పెద్ద స్టేషన్ ఏం కాదు. కాకపోతే ఎందుకు మరి ట్రాక్ క్లియర్గా లేదేమో, అందుకే ఆపేసి ఉంటాడు ఇక్కడ. Welcome to Odisha అండి. ఇప్పుడైతే మనం తొమ్మిదిన్నరకి ఇక్కడ బాలాసూర్ అయితే ఎంటర్ అయ్యామన్నమాట. సో లాస్ట్ ఏదైతే స్టేషన్ ఉంది కదండి, అది ఖరగ్పూర్ అన్నమాట. అది వెస్ట్ బెంగాల్కి చివరి స్టాప్. అలాగే మనం అయితే ఒడిశాలో బాలాసూర్తో మనం ఎంటర్ అయిపోతున్నాం. ఇది ఈ ఒడిశాలో చివరి స్టేషన్ ఏంటంటే అక్కడ బరంపురం అన్నమాట. బరంపూర్ తర్వాత పలాస మన స్టేట్ మన స్టేషన్ అయితే వస్తుంది. ఒడిశాలో జరిగిన రీసెంట్ ట్రైన్ యాక్సిడెంట్ ఈ బాలాసూర్లోనే జరిగిందండి. నువ్వు తింటావా? ఇంకోటి రబడీ. ఫ్రెండ్స్ ఇక్కడ రబడీ అని ఒడిశాలో ఇదేంటో కొత్తగా వింటున్నాను. మా అన్నయ్య Army అన్నయ్య కొనేసి ఇచ్చాడు అనమాట. మీకు చూపిస్తాను లోపల. అన్నయ్య ఆల్రెడీ తింటున్నాడు అనమాట రబడి. అన్నయ్య ఏంట బాగుందా రబడి? సూపర్గా ఉందా? బెల్లమా? నేను ఇంకా తినలేదు. ఇదిగోండి కప్పు తీసి తింటా, మీకు రుచి చెప్ చెప్తాను అనమాట. బాగుందన్న మొత్తానికి. బా సూపర్ టేస్టీగా ఉందండి.
ఫ్రెండ్స్, ఇది వచ్చి నా వెనకాల కనిపిస్తుంది చూసారా, బోర్డులో ఇప్పుడే చూసాను అనమాట, మహానది అని ఉంది. ఒడిశాలో అండి ఇది, కటక్ దగ్గర. సో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇక్కడైతే ఆపాడు అనమాట. అందుకే చాలా మంది దిగిపోయి ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇప్పుడైతే మధ్యాహ్నం పన్నెండున్నర అయిందండి. బిర్యానీ అయితే తీసుకున్నాను అనమాట. అన్నీ తీసుకున్నాడు అవన్నీ వేసే.
మసాలా వేసుకో.
ఫ్రెండ్స్, టైం అయితే ఒంటి గంట అయిందనమాట. ఇది కటక్ చేరుకున్నామండి. కటక్ తర్వాత మనకి నెక్స్ట్ స్టేషన్ వచ్చి భువనేశ్వర్ అనమాట. ఫ్రెండ్స్, టైం అయితే ఒంటి గంటన్నర అయిందనమాట. భువనేశ్వర్లో చేరుకున్నాము. తెలిసిందే మన ఒడిశాకి రాజధాని భువనేశ్వర్.
ఒడిశాలో ఎంటర్ అవ్వంగానే ఇక్కడ ఒక స్టేషన్లో కోతులు తిరుగుతూ దర్శనమిచ్చాయి. మన పక్కనే కొన్ని వాహనాలు అయితే కనిపిస్తున్నాయి చూడండి. ఇవి ఆర్మీకి సంబంధించినవి అనుకుంటా. ఈ ట్రైన్ అయితే కొత్తగా చూస్తున్నాను, కలర్ అయితే డిఫరెంట్గా ఉంది. ఇవి కూడా ఆర్మీకి సంబంధించినవే. ఒడిశా ఎండ్ అయ్యి నా డెస్టినేషన్ రీచ్ అవుతుందన్న సమయానికి ఆ జవాన్ అన్న ఒక సహాయం అడిగాడు. ఏంటని అడిగితే నా ఫ్రెండ్ కశ్మీర్ దగ్గర డ్యూటీ చేస్తున్నాడని, మూడు సంవత్సరాల క్రితం ఇండియా చైనా బోర్డర్లో మన సంతోష్ బాబు చైనా వాళ్ళతో గొడవైన వీడియో తెలిసే ఉంటది, అందులో మా ఫ్రెండ్ ఉన్నాడని చెప్పాడు. ఇప్పుడు సెలవుల కింద రావాలనుకుంటున్నాడు, కానీ సిగ్నల్ లేక టికెట్ బుక్ చేయడం కష్టంగా ఉంది. టికెట్ చేయడానికి నా దగ్గర డబ్బులు లేవు, దానికి ఒక మూడు వేలు నువ్వు ఇచ్చావంటే సహాయం చేసినట్టుంటదని ఊరికి చేరుకోగానే నీ అమౌంట్ రిటర్న్ ఇస్తాను, లేదంటే ఈ ఏటీఎం కార్డు తీసుకో, నీ అమౌంట్ తీసుకో, కొత్తూరులో మనం కలుసుకున్నప్పుడు ఆ ఏటీఎం కార్డు నాకు ఇచ్చేసే అని చెప్పాడు. అప్పుడు నా చేతిలో అయితే లేదండి, అకౌంట్లో కేవలం నాలుగు వేలే ఉండేది. ఈ జర్నీల కోసం నేనెంతలా కష్టపడ్డానో నాకే తెలుసు. దానికోసం యాభై వేలు కూడా అప్పు చేయాల్సి వచ్చింది. మొత్తం అయిపోయి ఇప్పుడు నాలుగు వేలే మిగిలి ఉంది. నేనే అప్పుల్లో ఉన్నానంటే ఇతనికి నేనేం సహాయం చేయగలను? ఉన్న ఆ అమౌంట్ ఇస్తే నిజంగా రిటర్న్ ఇస్తాడా అన్న సందేహం కూడా మరో పక్క ఉంది. చచ్చా, అలాంటి డౌట్స్ రావడం ఏంటి? పైగా అతని స్నేహితుడు కశ్మీర్లో డ్యూటీ అంటగా, పాపం ఏ కష్టంలో ఉన్నాడో ఏంటో, అయినా ఏటీఎం కార్డు ఇచ్చాడుగా, పైగా కొత్తూరులో కలుద్దాం అంటున్నాడని ఆ అన్నయ్యకు మూడు వేలు ఫోన్ పే చేశాను. పలాస దిగి పర్లకిముడికి పోతున్నప్పుడు మళ్ళీ ఫోన్ చేసి, తమ్ముడు ఇంకో వెయ్యి రూపాయలు ఇవ్వరా, చాలా ఎమర్జెన్సీ అని అడిగాడు. నాకు మిగిలింది ఇంకా వెయ్యి రూపాయలే, నా ఛార్జీలకని నేను ఇవ్వలేదు. పర్లాకిమిడి దిగిన వెంటనే ఆ ఏటీఎం కార్డు చెక్ చేశా. అక్కడే మొదటి అనుమానం పుట్టింది. కార్డుపై ఎక్స్పైర్ డేట్ అనేది ఇరవై ఆరు వరకు చూపించింది, కానీ చెక్ చేస్తే ఎక్స్పైర్ అని కనిపించింది. వెంటనే ఆ అన్నయ్యకు కాల్ చేశా. విషయం చెప్తే సరే నీకు అమౌంట్ ఇస్తానని వెంటనే కట్ చేశాడు. ఇంటికి వెళ్ళి ఫోన్ చేస్తే బ్లాక్ అయింది. అలా వారం రోజుల నుంచి ప్రయత్నించాను. అప్పుడు అర్థమైంది, నా బలహీనతలను వాడుకొని నేను వద్దన్నా కావాల్సినవి కొనిచ్చి తన అవసరం తీర్చుకొని మోసం చేశాడని. ఆ క్షణం చాలా బాధపడ్డాను. అదే అమౌంట్ ఉంటే రేపు మళ్ళీ ప్రయాణానికి ఉపయోగపడేదేనని. ఈ విషయం మా ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పలేదండి, చెప్తే ఏమంటారోనని. ఇది మీకు చిన్న అమౌంట్ కావచ్చు, కానీ ఆ క్షణం నాకు లక్ష లెక్క. ఎందుకంటే ప్రతి రూపాయి విలువైనదే. యాభై వేలు ఎలా తీర్చాలా అని కుమిలిపోతుంటే మధ్యలో ఈ మోసం ఒకటి ఎదురయ్యింది. యాభై అరవై వేలు జీతం తీసుకుని నిరుద్యోగి మోసం చేయాలని మీకు ఎలా అనిపిస్తుందన్నా? ఆ జర్నీలో మీరున్నారనే ధైర్యంతోనేగా హ్యాపీగా ట్రావెల్ చేశా. రిటర్న్ ఇస్తానని తీసుకున్న అమౌంట్ ఇంకా ఇవ్వకుండా ఇలా చేశారేంటన్నా? వేరే రాష్ట్రమోడో హిందీ వాడో చేసుంటే నమ్మేవాడిని, కానీ పక్కూరే మన తెలుగోడే ఈ విధంగా చేస్తున్నాడంటే నమ్మలేకపోతున్నాను. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే మాతో పాటు ట్రావెల్ చేసే ఆ బెంగాల్ అన్నల దగ్గర నుంచి అదే విషయం చెప్పి టికెట్ బుక్ చేయించాడంట. అది కూడా మూడు వేలు అయిందనుకుంటా. కానీ ఆ అమౌంట్ అయితే రిటర్న్ ఇవ్వలేదని నాకు ఫోన్ చేసి చెప్పాడు ఆ అన్న. మా ఇద్దరి దగ్గర నుంచి సుమారుగా ఆరు వేలు వసూలు చేసుకుని రిటర్న్ ఇవ్వలేదు. చాలా రోజులు వెయిట్ చేశానన్నా మా అమౌంట్ రిటర్న్ చేస్తారేమోనని, కానీ మా ఫోన్లే లిఫ్ట్ చేయడం లేదు. ఇక్కడ మా బలహీనతను చూపించడానికో లేక మీరు మోసగాళ్ళనో కాదు, కానీ రేపొద్దున మాలా ఎవరైనా ట్రావెల్ చేసే వాళ్ళుంటే ఈ గతి రాకూడదనే ఈ వీడియో చేస్తున్నాను.
రే అను.
అలాగే ఇలాంటి పనులకు ముందుండేది నిరుద్యోగుల కంటే జీతం తీసుకొని ఉద్యోగస్తులే ఎక్కువ మోసానికి దిగుతున్నారు. ఈ కాలంలో సహాయం అన్నది వాళ్ళ దృష్టిలో సంపాదన. అంటే ఇటు ఉద్యోగం చేస్తూ జీతం చాలక ఒక పార్ట్ టైం జాబ్లా చేస్తున్నారన్నమాట. ఎవరేమన్నా కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా కానీ ఇది మాత్రం సత్యం అండి. దేశాన్ని కాపాడే ఆయన వృత్తిని నేను గౌరవిస్తాను, కానీ ఆయనలో ఉన్న చెడుతనాన్ని కాదు. ఎవరైనా మీకు సహాయం చేయమని అడిగినప్పుడు మీరు చేయగలిగే పరిస్థితిలో ఉన్నారా లేదా ముందు వెనక ఆలోచించండి. అప్పుల ఊబిలో ఉండి కూడా నా పరిస్థితి ఆలోచించకుండా మరొకరి గురించి ఆలోచించి డబ్బులు పోగొట్టుకున్నాను. నాలాగా మీరు కూడా కాకూడదనే భావన మాత్రమే ఈ వీడియో. చివరిగా వృత్తిని కాదు ఆయనలో ఉన్న చెడును మాత్రమే తప్పుపడుతున్నా, అందుకే వీడియోలో ఎక్కడా ఫేస్ చూపించలేదు. ఎవరికైనా మనసు నొప్పించుంటే క్షమించండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.